ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ పురాతన కాల వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? మరి మేల్కొండి, మేల్కొని మీ పిల్లలు కూడా మేల్కొల్పండి. మరి ఈ మొబైల్ పరిచర్లో, యూట్యూబ్ పరిచర్లో మీరు పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తూ ఉన్నాను. పిల్లరా, మరి దేవుని మహాకృపను బట్టి గత కొన్ని దినాల నుండి మరి దైవభక్తి సాధనము మనకెంతో ప్రయోజనం, మనకెంతో లాభమని గత కొన్ని దినాల నుంచి మనం వింటూ వస్తూ ఉన్నాం. మరి పోయిన వారంలో మనం గమనం చేస్తే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు యొక్క దైవభక్తి వారిని పిల్లరా మరణ అపాయము నుండి బ్రతికించింది. మరణ పాశము నుండి దేవుడు కాపాడాడు. దైవభక్తి పిల్లరా ఎలాంటి పరిస్థితుల్లోంచైనా మనల్ని కాపాడుతుంది, ఎలాంటి స్థితిగతుల్లోంచైనా మనల్ని రక్షిస్తుందని గత వారంలో మనం విన్నాం. షడ్రకు, మేషక్, అబేద్నెగోలు రాజు శాసనమును కూడా ఎదిరించారు. రాజు శాసనమును కూడా తిరస్కరించి మా జీవము కలిగిన దేవుని తప్ప మరి ఎవ్వరిని మేము సేవించమని వారు పిల్లరా ఎంత విశ్వాసంతో మాట్లాడారు, ఎంత భక్తితో మాట్లాడినట్లుగా గత వారంలో మనం విన్నాం. ఈరోజు మరి ఇదే వాక్యాన్ని మనం కంటిన్యూ చేస్తూ మరి మాట్లాడుకుందాం. మరి ఒకటవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం ప్రియులారా, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విడిచి విసర్జించి దైవభక్తి మనము కలిగి ఉంటే, దైవభక్తి అందరి విశ్వాసం ఉంచినట్లయితే దైవభక్తి మనల్ని స్వస్థపరుస్తుంది, దైవభక్తి మనల్ని బ్రతికిస్తుంది. దైవభక్తి పిల్లరా మనం ఆత్మీయ విశ్వాసములో కొనసాగునట్లుగా మనల్ని ధైర్యపరిచి నడిపిస్తుంది అని దేవుని వాక్యము ద్వారా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. పిల్లరా, మార్కు రాసిన సువార్త, బైబిల్ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. మార్కు రాసిన సువార్త ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం గమనం చేస్తే యాయీరు కుమార్తె పిల్లరా చనిపోయింది. చనిపోవడానికి సిద్ధంగా ఉంది, సావసిద్ధంగా ఉంది. ఆ సమయంలో యాయీరుకు వచ్చిన దైవభక్తి ఏంది తెలుసా?
గలిలయ, సమరయ, యూదయ దేశాలలో తిరుగుతూ అనేక ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు, మహద్భుత కార్యములు జరిగించుచున్న నజరేయుడైన యేసు సంచరిస్తున్నాడని సంగతి ఎరిగిన వాడై, బాబు డాక్టర్ల దగ్గరికి వెళ్ళలేదు, వైద్యుల దగ్గరికి వెళ్ళలేదు. అమ్మ బాబు ఆ రోజుల్లో ఉన్నటువంటి పెద్దవారి దగ్గరికి వెళ్ళి మా అమ్మాయిని బ్రతికించండి, మా అమ్మాయిని బ్రతకడానికి నాకు సలహాలు ఇవ్వండి, మా అమ్మాయిని బ్రతకటానికి వైద్యం చేయమని ఎవరిని ప్రాధేయపడలేదు పిల్లరా. కారణం ఏంటంటే అతని దైవభక్తి అతన్ని ఎంతగానో బలపరిచింది. అతనిలో ఉన్న దైవభక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్దకు నడిపించింది పిల్లరా. యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి అంటున్నాడు, బోధకుడా, నా కుమార్తె సావసిద్ధంగా ఉంది, చనిపోవడానికి దగ్గరగా ఉంది, దయచేసి నీవు వచ్చి నా కుమార్తె ముట్టితే నా కుమార్తె బ్రతుకుతుందయ్యా. ఆ నమ్మకం, ఆ విశ్వాసం, దైవభక్తి నాకు కలుగు చేసింది, కనుకనే నేను నీ దగ్గరికి వచ్చానయ్యా అని యేసుక్రీస్తు వారితో మాట్లాడతాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులు పిల్లరా యాయూరు చెప్పిన మాటకు విని బయలుదేరి వెళుతూ ఉంటాడు వెళుతూ ఉంటాడు. ఆయన బయలుదేరి వెళుతూ ఉంటే గొప్ప జనసమూహము పిల్లరా గుమ్ముగూడి ఆయనతో బయలుదేరి వస్తా ఉన్నారు పిల్లరా. గొప్ప జనసమూహము. అమ్మ బాబు, గొప్ప జనసమూహం అంటే లెక్కకు మించినంత మంది జనము ఆయన వెంబడిస్తా ఉన్నారు. ఆయనతో పాటు శిష్యులు పేతురు, యోహాను, యోహాను సహోదరుడైనటువంటి సీమోను అందరున్నారు పిల్లరా, అందరున్నారు. ఇంతలోనే పిల్లరా ఇదే మార్కు రాసిన సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం మనం చూస్తే, పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ, ఆమె కూడా అనేక గ్రామాలు తిరిగి అద్భుత కార్యములు, మహాద్భుత కార్యములు, తండ్రి నామమును ఘనపరుస్తున్నటువంటి కుమారుడైన యేసు క్రీస్తు వారు ఉన్నాడని ఎరిగి ఆమె కూడా ఆ మార్గములోకి వచ్చింది పిల్లలు. ఆ మార్గములోకి, ఆ త్రోవలోకి వచ్చింది పిల్లలు. రావటమే కాదు, మనం గమనం చేస్తే అక్కడ ఆమె పిల్లరా ఆ రక్తస్రావముతో బాధపడుతూ వేదన పడుతూ చాలా భయంకరంగా ఉంది పిల్లరా. ఆ సమయంలో మనం గమనం చేస్తే ఆ గొప్ప జన సమూహములో నుండి ఆమె వచ్చి వెనుకగా వచ్చి పిల్లరా యేసయ్య వస్త్రము చెంగు ముట్టింది పిల్లరా. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ బాబు, పన్నెండు సంవత్సరములు పన్నెండు సంవత్సరములు ఎంతో మంది వైద్యుల యొద్దకు వెళ్ళింది, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంది, ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టుకుంది, ఎంతో సమయాన్ని హేయపరుచుకుంది. పిల్లరా, ఆమె రోగము కుదట పడలేదు, ఆమె జబ్బు నయము కాలేదు పిల్లరా, ఆమె బలహీనత ఆమెలో నుండి పోలేదు పిల్లరా. బాబు, మనము దైవ గ్రంథములో మనం చూసినట్లయితే యేసయ్య వస్త్రము చెంగు ముట్టగానే బాబు ఆమె రక్తధారలు నిలిచిపోయాయి, ఆమె రక్తధారలు నిలిచిపోయాయి, ఆమె యొక్క రక్త ప్రసరణ ఆగిపోయింది, ఆమె శుద్ధురాలైపోయింది పిల్లరా. ఎంత గొప్ప అద్భుతం అండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నమ్మి యేసయ్య వస్త్రము చెంగు నువ్వు ముట్టినట్లయితే, యేసయ్య చెంతకు నువ్వు వచ్చినట్లయితే, యేసయ్య సహవాసంలోనికి నువ్వు వచ్చినట్లయితే, దైవ సన్నిధిలోనికి నువ్వు వచ్చినట్లయితే, దేవుని యొక్క ప్రార్థన జీవితంలోనికి నువ్వు వచ్చినట్లయితే, దేవుని యొక్క విశ్వాస జీవితంలోనికి నువ్వు వచ్చినట్లయితే, దేవుని యొక్క సమాజంలోనికి నువ్వు వచ్చినట్లయితే, ఆత్మీయ స్థితిలోనికి నువ్వు వచ్చినట్లయితే, పరిశుద్ధాత్మ స్థితిలోనికి నువ్వు వచ్చినట్లయితే పిల్లల, ఎలాంటి రోగమైనా ఎలాంటి రుగ్మతలైనా నా యేసయ్య నిన్ను స్వస్థపరుస్తాడు, నా యేసుక్రీస్తు వారు నిన్ను బాగు చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే దైవభక్తి నీకు నువ్వే సాధన చేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవుని అందరి విశ్వాసము కలిగి మొరపెట్టేవారుగా ఉండాలి. దేవుని అందరి ప్రియులారా మంచి ఆత్మ సంబంధమైనటువంటి ప్రేరేపణతో దేవుని వెంబడించు వారముగా, దేవుని యొక్క నామాన్ని గ్రహించు వారముగా, దేవుని యొక్క నామములో మనము ప్రియులారా భయభక్తులు కలిగి జీవించు వారముగా ఉంటే ఈ లోక సంబంధమైన డాక్టర్ల వల్ల కానిది నా యేసు క్రీస్తు వారు బాగు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, నా యేసయ్య మంచి ఆరోగ్యమనిస్తాడు, మంచి స్వస్థతనిస్తాడు. అది ఎప్పుడంటే విశ్వాసము నుంచి దైవభక్తి నువ్వు కలిగి ఉంటే నా దేవుడు నిన్ను బాగు చేస్తాడు, నా యేసయ్య నిన్ను బాగు చేస్తాడు. పిల్లరా, ఇక్కడ యాయీరు నా కుమార్తె అయ్యా సావు సిద్ధంగా ఉంది, నువ్వు రా ప్రభువా అని యేసయ్యని వెంబడిస్తా ఉన్నాడు. ఇంతలోనే ఈ సమయం, ఈ సందర్భం జరిగింది పిల్లరా. ఆమె ముట్టింది, ఆమె రక్తధారలు నిలిచిపోయాయి, ఆమె బాగుపడింది పిల్లరా. ఎంత గొప్ప అద్భుతం. అమ్మా బాబు, యేసయ్య దగ్గర నువ్వు బాగు చేయించుకోవడానికి ఓపి అక్కర్లేదు, డాక్టర్లు టైం తీసుకోవాల్సిన అక్కర్లేదు.
నువ్వేట్ చేయాల్సిన అక్కర్లేదు, నువ్వు సమయం గడపవలసిన అక్కర్లేదు, నువ్వు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, నువ్వు డబ్బులు చెల్లించవలసిన అవసరం లేదు. నా యేసయ్య ఉచితముగా నిన్ను బాగు చేస్తాడు. ఆయన ఉచితంగా నిన్ను ముడతాడు. ఆయన ఉచితంగా నిన్ను త్రాగుతాడు. ఆయన ఉచితంగా నిన్ను పరిశుద్ధపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం గమనం చేస్తే యేసయ్య వస్త్రము చెంగు ముట్టగానే ఆమె రక్తధారలు నిలిచిపోయినాయి అంటండి. పన్నెండు సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదండి, పన్నెండు సంవత్సరాలు ఎంత వేదన పడిందో, పన్నెండు సంవత్సరములు ఎంత మానసికంగా మెంటల్గా ఎంత ప్రియ నలిగిపోయిందో, ఎంత నలిగిపోయిందో బాబు. కానీ నా యేసయ్య వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె రక్తధారలు నిలిచిపోయాయి. ఆమె శరీరంలో ఉన్నటువంటి నరములు, ఆమె శరీరంలో ఉన్న కండరములు, ఆమె శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయాన్ని నా యేసు క్రీస్తు వారిలో ఉన్న మహిమ ఆమెలోనికి వచ్చేసింది పిల్లరా. పరిశుద్ధాత్మ తేజస్సు ఆమెలోనికి వచ్చేసింది పిల్లరా. నా యేసు క్రీస్తు ఉన్న వెలుగు ఆమెలోకి వచ్చేసింది పిల్లరా. నా యేసు క్రీస్తు వారిలో ఉన్న పరిశుద్ధాత్మ ఆమెలోనికి ప్రవేశించింది పిల్లరా. అందుకే అక్కడ మనం గమనించేస్తే యేసు క్రీస్తు వారు వెళ్ళేవాడు వెళ్ళేవాడు నిలిచి, నన్ను ఎవరో ముట్టారు, నన్ను ఎవరో త్రాకారు. వెంటనే శిష్యులు అంటున్నారు, అయ్యా ఎంత గొప్ప జనసమూహము మనల్ని ముట్టడించింది, నిన్ను ముట్టడించిందయ్యా. ఎంతమందిలో ఎవరు నిన్ను ముట్టారని మేము చెప్పగలం? అందుకే యేసయ్య అన్నాడు, లేదు లేదు, నన్ను ఎవరో ముట్టారు, ఎందుకంటే నాలో నుండి మహిమ వెడలి ఆమెలోకి వెళ్ళిపోయింది, నన్ను ముట్టిన వారిలోకి వెళ్ళిపోయింది, నన్ను త్రాకిన వారిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి నన్ను ముట్టిన వారు ఇక్కడే ఉన్నారు, నన్ను త్రాకిన వారు ఇక్కడే ఉన్నారు అని యేసుక్రీస్తు వారు మాట్లాడుతుండగా పిల్లరా స్త్రీ గజగజ వణుక్కుంటూ యేసయ్య ఎదుటకు వచ్చి సాష్టాంగపడింది. అయ్యా, నిన్ను ముట్టింది నేనే ప్రభువా, నిన్ను త్రాకింది నేనే ప్రభువా. అట్లయితే నన్ను త్రాకావు, నన్ను ముట్టావు, మంచిదే. ఏం జరిగిందో ఈ జన సమూహానికి చెప్పు. అప్పుడు ఆమె గొప్ప సాక్ష్యం అండి, గొప్ప సాక్ష్యం. ఈరోజు పిల్లరా, దేవుని యొద్దకు వచ్చినటువంటి అనేకులు శుద్ధులైపోతా ఉన్నారు, అనేకులు స్వస్థత పడుతూ ఉన్నారు. క్యాన్సర్ రోగం, బాబు, క్యాన్సర్తో బాధపడుతున్న వారిని దేవుడు స్వస్థపరుస్తున్నాడు. కిడ్నీతో బాధపడుతున్న వారిని దేవుడు స్వస్థపరుస్తున్నాడు. లివర్ జబ్బుతో బాధపడుతున్న వారిని దేవుడు స్వస్థపరుస్తున్నాడు. బాబు, నీ శరీరంలో ఏ భాగము, ఏ పార్టు బాగాకపోయినా డాక్టర్ల వల్ల కానిది పరమ డాక్టర్ అయినటువంటి నా యేసయ్య నిన్ను ముట్టి నిన్ను స్వస్థపరుస్తాడు. అలా కార్యము జరగాలి, దేవుని క్రియ జరగాలి అంటే దైవభక్తికి నువ్వు లోబడాలి. దైవభక్తిని నీ హృదయంలోనికి ఆహ్వానించాలి. దైవభక్తిని నీకు నీవే సాధనముగా చేసుకోగలిగితే నా యేసు క్రీస్తు వారు నిన్ను ముట్టి స్వస్థపరుస్తాడు, నిన్ను ముట్టి నిన్ను బాగు చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, నా సంఘంలో ఒక సహోదరి ఉంది. ఆమె పేరు మేరమ్మ. ఆమె చాలా మరణాపాయ స్థితులకు వెళ్ళిపోయిందండి. భయంకరమైన మరణాపాయ స్థితులకు వెళ్ళిపోయింది. తన భర్త అన్నాడు, పాస్టర్ గారు, ఈమె బ్రతకదండి, ఈమె బ్రతకదు, దయచేసి నీ వెళ్ళిపోయి సమాధి పెట్టి వాటికి కొంచెం మాకు సహకరించండి, రెడీ చేయండి, నేను ఆమెని సాయంత్రంలోపు తీసుకొస్తానని చెప్పి చెప్పేశాడు. పిల్లరా, ఏడ్చాడు, రోధించాడు. ఆ సమయంలో నేను ప్రార్థన చేశాను. కొబ్బరి వేసి ఆ హాస్పిటల్లో, ఒంగోలు హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయింది. ఆమె చాలా పరిస్థితి భయంకరంగా ఉంది, కళ్ళు కనపట్లేదు, మాటలు లేవు. పిల్లరా, ఆమె తల మొదలుకొని అరికాలు వరకు పిల్లరా శరీరమంతా పొట్లిపోయింది. పిల్లరా, శరీరమంతా భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది. ఆఖరికి తలలో ఉన్నటువంటి ఎంటికలు కూడా, ఎంటికల లోపల ఉన్న శరీరం కూడా ఎంటికలతో పాటు ఊడొచ్చేసింది. పిల్లరా, భయంకరమైన పరిస్థితి అండి, భయంకరమైన అపాయమైన పరిస్థితి అండి. ఆమె చచ్చిపోయిందని చెప్పేసి చేతులు పట్టుకుని ఏడ్చాడండి ఆయన, వాళ్ళ భర్త. నేను ధైర్యపరిచాను, బాబు నా దేవుడు సజీవుడు, ఆయన బిడ్డలను ఆయన ఎన్నడూ విడిచిపెట్టువాడు కానే కాదు. కారణం ఏంటంటే ఆ మేరక్క మా సంఘములో పరిచర్య చేస్తా ఉండే, నన్ను ఎంతగానో ప్రేమించిందండి, నాకు ఎంతగానో తోడ్పాటుగా ఉండింది, నా కుటుంబ సభ్యురాలుగా సొంత అక్కగా మాకెంతగానో సహకరించింది. అలాంటి అక్క ఆ స్థితిలో చూసేసరికి నేను ఏడ్చి ప్రార్థన చేశాను, ప్రభువా ఈమె కదా మా సంఘానికి మూల స్తంభం లాంటి బిడ్డ, ఏంటి నాయన, ఈమెను ముట్టు, ఈమెను త్రాకయ్యా, ఈమెను స్వస్థపరచు, నీ నామానికి మహిమ రావాలి ప్రభు అని దేవుని దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేశాను. ప్రార్థన చేయగానే దేవుడు నాకు ఒక దర్శనం ఇచ్చాడు, దేవుడు నాకు ఒక ప్రేరేపణ ఇచ్చాడు. వెంటనే తన భర్తతో మా అక్కతో చెప్పాడు, అక్క నువ్వేం భయపడవద్దు, బావగారు నువ్వేం భయపడవద్దు, ఐదు రోజుల్లో మీరు తిరిగి ఇంటికి వస్తారు, ఐదు రోజుల్లో మీరు తిరిగి ఇంటికి వస్తారని చెప్పాడు పిల్లరా. ఐదో రోజుకి ఫోన్ చేశారు, ఇంటికి తిరిగి వచ్చారు పిల్లరా. ఈ రోజున అదే మేరమ్మ గారు, అదే మేరక్క మా చర్చిలో చక్కని పరిచర్య, చక్కని పరిచర్య. మా చర్చిలో ప్రతి ఆదివారం భోజనాలు ఉంటాయండి. ఆ భోజనాలన్నీ సిద్ధపరిచింది ఆమె. ఆ భోజనం అయిపోయిన తర్వాత పాత్రలన్నీ శుభ్రం పరిచింది. అంత మాత్రమే కాదు, ప్రతి శనివారం సాయంత్రం వచ్చి మందిరం అంతా శుభ్రంగా ఊడ్చిందండి, కుర్చీలన్నీ శుభ్రంగా తుడిచిందండి, పులిపీఠమంతా శుభ్రంగా తుడిచిందండి. కారణమేం తెలుసా? దైవభక్తి ఆమె సాధనముగా చేసుకుంది కాబట్టి దేవుడు ఆమెను సాక్షిగా నిలుపుకున్నాడు. సాధనముగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఒక సాక్షిగా ఈ రోజుకి ఈ రోజుకి సంఘములో దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దేవుని అందలి విశ్వాసం ఉంచితే, దైవభక్తి అందలి నమ్మకం ఉంచితే, దైవభక్తి నిన్ను సాధనముగా చేస్తుంది. ఒక సాక్షిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. ఇక్కడ మనం గమనం చేసినట్లయితే పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావముతో బాధపడుతున్న ఆ స్త్రీని లేరా ఏసయ్య వస్త్రము చెంగు ముట్టుకుంది, ఏసయ్య వస్త్రము చెంగు త్రాకింది. పిల్లరా బాబు, ఎంత మంచి ఆరోగ్యం దేవుడిచ్చాడో, ఎంత మంచి నెమ్మది దేవుడిచ్చాడో, ఎంత స్వస్థత, ఎంత సాక్షిగా దేవుడు ఆ బిడ్డను నిలబెట్టుకున్నాడో. దేవుని నామానికి మహిమ ఘనత కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, నేను ముగించబోతున్నాను. దైవభక్తి నీకు నీకే సాధనముగా చేసుకోవాలి. దైవభక్తిలో నమ్మకము కలిగి ఉండాలి, దైవభక్తిలో విశ్వాసము కలిగి ఉండాలి, దైవభక్తిలో నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడే ఈ రక్తస్రావము కలిగిన స్త్రీ ఏసయ్య హస్తం పెట్టలేదు, ఏసయ్య శరీరం తాకలేదు, ఏసయ్య పాదాలు ముట్టుకోలేదు, ఏసయ్య చేతులు ముట్టుకోలేదండి. ఏసయ్య వేసుకున్న అంగి అంచు మాత్రమే పట్టుకుంది పిల్లల. వస్త్రంలోనే అంత శక్తి ఉంటే, వస్త్రంలోనే అంత మహిమ ఉంటే, వస్త్రములోనే అంత ప్రభావం ఉంటే, వస్త్రమే నిన్ను బాగు చేయగలిగితే, మరి ఏసయ్య ముట్టితే, ఏసయ్య త్రాగితే, దైవ గ్రంథంలో పిల్లరా మనల్ని మనం జ్ఞాపకం చేసుకొని, ప్రభువా నేను బలహీనురాలుగున్నాను ప్రభువా, నా శరీరంలో ఈ బలహీనత ఉంది ప్రభువా, ఈ రోగం ఉంది ప్రభువా, నేను కృంగిపోతున్నానయ్యా, నలిగిపోతున్నానయ్యా, స్వస్థత లేక రోజు రోజుకి మెంటల్గా, రోజు రోజుకి మానసికంగా ప్రభువా నేను కృంగిపోతున్నానయ్యా, వేల రూపాయలు లక్షల రూపాయలు నేను ఖర్చు పెడుతున్నాను, కానీ నాకు స్వస్థత లేదు ప్రభువా. దయతో నన్ను క్షమించవా, నా అపరాధములు క్షమించవా, నా పాప జీవితాన్ని క్షమించవా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నీ మీద దైవభక్తి నమ్మకం నాకు కలుగు చేసి నన్ను స్వస్థపరచు ప్రభువా, నన్ను బాగు చేయయ్యా, నేను నీ బిడ్డగా ఉంటాను, నీ సన్నిధికి వస్తాను ప్రభువా, నీ సంఘానికి వస్తాను ప్రభువా, నీ సహవాసానికి వస్తాను ప్రభువా, నీతో నేను కలిసి ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవిస్తాను ప్రభువా అని నువ్వు తీర్మానం చేసుకుంటే, ఆ స్త్రీకున్న నమ్మకం, ఆ స్త్రీకున్న విశ్వాసము నీలో ఉండగలిగితే ఆ స్త్రీ బాగుపడింది, నువ్వు బాగుపడతావు. దైవభక్తి నీకు నీవే సాధనము చేసుకోవాలని ఈ ఉదయ కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అమ్మా బాబు, ఈ రాకడ దినాల్లో ఈ భయంకర పరిస్థితుల్లో మా బలహీనత లేని వారు అంటూ లేరు పిల్లలు, అందరూ బలహీనులైపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆహార పదార్థాలు బట్టి కానివ్వండి, ఆ భోజన పదార్థాలకు బట్టి కానివ్వండి, అందరూ బలహీనులే. ఏదో ఒక బలహీనత, ఏదో ఒక రోగం మనిషిని అంటాడుతూ బాధ పెడుతుంది పిల్లరా. ఏ రోగము ఉన్నా నిన్ను స్వస్థపరచువాడు నా యేసయ్య ఉన్నాడు. నీకే జబ్బు ఉన్నా నిన్ను ముట్టి నిన్ను స్వస్థపరిచి ఆరోగ్యమిచ్చేవాడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నాడు. ఆయన యందు నమ్మిక ఉంచు, దైవభక్తి కలిగి ఉండు, యేసయ్య నిన్ను ముట్టి స్వస్థపరుస్తాడు, ఆరోగ్యమునిస్తాడు, ఆయన సాక్షిగా వాడుకుంటాడు. ఈరోజు కూడా మరి మా మేరక్క ఎంత పరిచర్య చేసింది, ఎంత పరిచర్య బాబు. ఎప్పుడో చనిపోవాల్సింది, ఎప్పుడో చనిపోవాల్సింది, రెండు వేల నాలుగులో చనిపోవాల్సిన ఆమెను ఈ రోజు వరకు ఈ రోజు వరకు దేవుడు సజీవ లెక్కలో ఉంచాడు. సజీవ లెక్కలు దేవుడు ఉంచి ఆయన సాక్షిగా వాడుకుంటున్నాడు. ఆయన సాక్షిగా లేదా ఆమె తల మొదలుకొని అరికాలు వరకు చర్మం అంతా ఊడిపోయిందండి. కళల్లో నుంచి కూడా చర్మం బయటకు వచ్చేసిందండి. నాలుకంతా బయటకు వచ్చేసిందండి. నాలుగున్న చర్మం అంతా ఊడిపోయింది. ఆఖరి గోళ్ళు వేళ్ళు కూడా మొత్తం ఊడిపోయినాయండి. దేవుడు నూతనమైన చర్మాన్ని ఇచ్చేశాడు, నూతనమైనటువంటి స్వరూపాన్ని చేశాడు, మంచి ఆరోగ్యమునిచ్చి ఈరోజు దేవుని మందిరములో చక్కని పరిచర్య చేస్తాడు. ఆయనకు సాక్షిగా ఉంది. ఆయన కొరకు జీవించడానికి దైవభక్తి కలిగి దేవుని నడుస్తూ ఉంది.
ఉదయకాలంలో అలాంటి విశ్వాసం నువ్వు కూడా కలిగి, అలాంటి స్వస్థత నువ్వు కూడా పొందుకొని దేవుని మహిమార్థముగా నువ్వు జీవించాలి అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలంలో జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదరుడా, సహోదరి, యేసయ్య నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు యేసయ్య దగ్గరికి వస్తావా? యేసయ్య దగ్గరికి వస్తావా? ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే, ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే నీకున్న జబ్బులన్నీ, నీకున్న వ్యాధులన్నీ పోతాయి పిల్లరా. యేసయ్య పరిపూర్ణమైన ఆరోగ్యమును, నెమ్మది నీకు ఇస్తాడు. అందుకే యేసయ్య అనేకులను బాగు చేయటానికి, అనేకులను స్వస్థపరచడానికి, అనేకులను ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తెలుగా, ఆయన పిల్లలుగా చేసుకోవడానికే పరమందున్న దేవుడు భూమి మీదకి నరావతారిగా లోకంలో జన్మించాడు. జన్మించడమే కాదు, ఆశ్చర్యకార్యములు, మహద్భుత కార్యములు, సూచక్రియలు జరిగించుకుంటూ ఆయనే తండ్రి అయిన దేవుని కుమారుడుగా లోకంలో పిల్లరా బయలుపరుచుకున్నాడు. తనకు తానే తండ్రి చేత పంపబడిన దేవుని కుమారుడును, తండ్రి నామము మహిమపరచునట్లుగా భూలోకములో నేను పని చేయటానికి వచ్చానని యేసయ్య చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఇప్పటికీ దేవుని కార్యాలు జరుగుతున్నాయి. అమ్మా, ఈ దేవుని కార్యాలు జరగాలంటే ఆ కులం వారికే జరిగిద్దా, ఈ కులం వారికి జరిగిద్దా, అదే ఉండదండి. కుల మతాలకు అతీతంగా దేవుని కార్యాలు జరుగుతాయి. కులమునకు మతము లోకము ఏర్పాటు చేసుకుంది, ప్రజలు ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఆ యేసయ్యకు కులము మతం ఏమి లేదండి. ఆయన అందరికీ ప్రభు, అందరికీ ప్రభు. ఏడు ఖండములు ఉన్న ప్రజలందరికీ ఆయన ప్రభు అండి. ఆయన దగ్గరికి వస్తే నువ్వు బాగుపడతావు. ఆయన దగ్గరికి వస్తే దేవుడు నీకు స్వస్థత ఇస్తాడు. అటు కృప, అటు సమాధానం, అటు స్వస్థత నువ్వు పొందుకొని నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభువు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుకే నీకు వందనాలయ్యా. ఇంతవరకు వాక్యానికి నీరుగట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారంగా నడిచినట్లుగా, వాక్యానుసారంగా జీవించినట్లుగా మీరు మమ్మల్ని బలపరచమని, కృప చూపమని, ఆశీర్వదించమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి చీరాల్లో మాకు మూడు స్థలాల్లో చర్చిస్ ఉన్నాయి, ఆరాధన జరుగుతూ ఉంది. మరి ప్రతి ఆదివారం ఉదయం ఏడు గంటలకు ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో మరి చర్చి ఉంది, ఆరాధన జరుగుతుంది. ఏ మందిరానికి వెళ్ళని వారు మరి ఆ స్థలానికి రండి. మీ స్నేహితులు, మీ బంధువులను, మీ మిత్రులను తీసుకురండి. అలాగే రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో మందిరం ఉంది. అక్కడ ఉదయం తొమ్మిదిన్నరకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు మీ స్నేహితులు, మీ బంధువులను ఆ స్థలానికి, మందిరానికి రావాలని మనవి చేస్తున్నాను. మూడో ఆరాధన మరి పేరల్ హై స్కూల్ దగ్గర మరి మా చర్చి ఉంది.
పిల్లరా, మరి ఆ చర్చిలో ఆదివారం ఉదయం పదకొండున్నరకు ఆరాధన ప్రారంభించబడుతుంది. దయచేసి మీరందరూ పాల్గొని దేవుని ఆత్మీయ మేలులు, ఆత్మీయ దీవెనలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును, ఎత్తబడిన వాక్యానికి, వినుచున్న వారందరికీ ఆయన రాకడ వరకు సదా తోడై నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.